హాయ్ అండి, welcome to Pavan Telugu traveller. చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియోతో వచ్చాను. ఇది వచ్చేసి srisailam నడకయాత్ర. అదే మన వెంకటాపురం నుంచి శ్రీశైలానికి నడకయాత్ర 45 కిలోమీటర్లు. స్టార్ట్ చేసుకుంటే వెంకటాపురంలో అన్ని వెహికల్స్కి పార్కింగ్ ఉంటుంది. ఇలా ప్రతి ఒక్కరికి అన్నదానం కూడా ఉంటుంది. ఇక్కడే ఖచ్చితంగా టార్చ్ లైట్లు అమ్ముతుంటారు, తీసుకోవాలి. ఇది ఎందుకనేది మళ్ళీ చెప్తాను. ఇంకా వెంకటాపురంలో లెఫ్ట్ సైడు ఏ వీధిలోకి వెళ్ళినా కానీ ఇలాగే ఉంటుంది. ఏ వీధిలో నుంచైనా కానీ మనం శ్రీశైలానికి వెళ్ళడానికి దారి ఉంటుంది. ఆ దారిలోకి మనం ప్రవేశించవచ్చు. ప్రతి వీధిలో చివరి ఇలా బోర్డులు ఉంటాయి, శ్రీశైలానికి దారి అని చెప్పి. ప్రతి చోట ప్రతి వీధిలో ఉంటాయి. అక్కడ నుంచి మనం ఎవరిని అడగాల్సిన పని లేదు, ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఊరి చివరిలో ఇలా సైన్ బోర్డ్స్ ఉంటాయి నీట్గా, ఎక్కడ ఏముంది, ఎక్కడ ఏమేమి అవైలబుల్ ఉన్నాయి అనేది. ఇక్కడ వచ్చేసి ఊరు దాటేస్తే స్టార్టింగ్ మనం పాదయాత్ర ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలి. ఇక్కడ ఫ్రీగా సాక్స్లు కూడా ఇచ్చారు మొన్న అయితే. ఇంకా ఇది ఊరు దాటితే పచ్చని పంట పొలాల మధ్య మన పాదయాత్ర స్టార్ట్ అవుతుంది. మాకైతే చాలా అంటే చాలా పాజిటివ్గా స్టార్ట్ అయ్యింది. ఇలా భక్తుల మధ్య మంచి శంకరుని యొక్క భక్తితో అందరూ శంభో శంకర అంటుంటే వాటి మధ్య మేము స్టార్ట్ చేసాము. ఇలా పంట పొలాలు ఊరికి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. ఆ 2 కిలోమీటర్లు పంట పొలాలు. ఇంకా అది అయిపోతానే ఫారెస్ట్ స్టార్టింగ్ వస్తుంది. అక్కడ మజ్జిగ అరటి పండ్లు ఇస్తారు. ఇది లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చారంట. నేనైతే ఇదేసారి ఫస్ట్ పోవడం. ఇది లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చారని చెప్పి మా ఫ్రెండ్స్ చెప్పారు. ఎందుకంటే ఈ ట్రిప్ నేను మా ఫ్రెండ్స్తో వెళ్ళాను, వాళ్ళకి ఆల్రెడీ ఐడియా ఉంది. వాళ్ళు ఒక 3 టైమ్స్ వెళ్ళారు. ఇది నేను ఫస్ట్ టైం వెళ్ళడం, వాళ్ళు 4th time. So నాకు మంచి గైడెన్స్ వాళ్ళ ద్వారా దొరికింది. ఇలా మాతో పాటు చాలా అంటే చాలా కంటిన్యూగా ప్రజలు వస్తూనే ఉన్నారు. ఇంక ఇక్కడ ఫారెస్ట్ ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ ఏమేమి తీసుకెళ్ళాలి, ఏమేమి తీసుకెళ్ళకూడదు ఇలా మొత్తం పెట్టారు. స్టార్టింగ్లో చెకింగ్ ఉంది బ్యాగుల్లో. ప్లాస్టిక్ కానీ బీడీలు కానీ అలా ఏమి తీసుకెళ్ళకూడదు. ఇంకా ఫారెస్ట్లోకి ఎంటర్ అవ్వడానికి మనకి ఇదే మెయిన్. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన కొద్ది దూరానికి భోజనాలు. ఇక్కడ మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వదు భోజనాలకి. స్టార్టింగ్లో మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ వస్తుంది. ఖచ్చితంగా ఇక్కడ దర్శనం చేసుకొని మొదలు పెడతారు మన వాళ్ళంతా.
ఇక్కడ దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా మన యాత్ర బాగా సాగుతుంది అని చెప్పి నమ్మకం. ఈ విధంగా ముందు ఇది అయిపోతుంది. ఇక్కడ చూడండి, మరీ ఎంత భక్తితో వెళ్తున్నారో అర్థం కావట్లేదు. చిన్న చిన్న పిల్లలు కూడా వీలైనంత వరకు నడిపిస్తున్నారు. ఆ విధంగా మనం ముందుకెళ్తే ఒక దర్గా వస్తుంది. ఇంత ముందుకి దర్గాకి ప్రతి ఒక్క భక్తులు వెళ్ళేవారు. ఈ మధ్య కొంచెం తగ్గినట్టుంది, కొంతమంది వెళ్ళడం లేదు. సో స్టార్టింగ్ మనకి గుడి తర్వాత ఈ దర్గా వస్తుంది. ఈ దర్గాకు ముందర రెండు దారులు ఉంటాయి. ఒకటి మనం వెంకటాపురం నుంచి వచ్చింది, ఇంకో దారి వచ్చేసి వెంకటాపురం మెయిన్ రోడ్లో నుంచి ఇక్కడికి రావడానికి ఉంటుంది. ఆ దారి నుంచి కూడా ఇక్కడికి వస్తారు. ఎటు వచ్చినా కానీ ఇదే మెయిన్ పాయింట్, ఇక్కడికే అవుతారు. చిన్న శివస్వామి భక్తితో చూడండి ఎంత మంచిగా ఈవినింగ్ పూజ చేసుకుంటున్నాడు. ఇంక ఇక్కడ చెప్పాల్సింది ఉచిత వైద్య సదుపాయం. ప్రతి చోట అంబులెన్స్ ఏర్పాటు చేశారు. కాళ్ళ నొప్పుల నుంచి ఏ దానికైనా కానీ వైద్యం పూర్తి ఉచితము. ఇంకా అది అయిపోయినాక మొత్తం అడవే, చెప్పుకోవాల్సిన పనే లేదు. మనం ఎక్కడ బయట వెళ్ళడం, మొత్తం అంతా అడవిలోనే వెళ్తాము. ఈ విధంగా అడవిలో ఇసుక, చిన్న చిన్న రాళ్ళు, రప్పలు, కొండలు, వాగులు, గుట్టలు, చీకటి దాటుకొని కొండనక వాగనక ఏదో ఉంటుంది. ఆ డైలాగ్ లాగా మొత్తం అంతా మనం ఇక్కడ ఫేస్ చేయాల్సిందే. కాకపోతే ఫస్ట్లో కొంచెం కష్టంగా అనిపించినా కానీ ఫైనల్గా మనం అనుకున్న గోల్ రీచ్ అయ్యాక చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. నాకైతే అలానే అనిపించింది. కాకపోతే ఈ వీడియోలో నేను ఎలా కష్టపడ్డాను అనేది తెలుసుకోండి. ఈ కొండలో వాగులో వాటర్ వస్తున్నాయి. ఇక్కడ అందరూ కాళ్ళు ఖచ్చితంగా తడుపుకుంటున్నారు. ఇక్కడ చెప్పింది ఏంటంటే కొండ వాటర్, అదే కొండలో నీళ్లు రావడం వల్ల కొన్ని మినరల్స్ ఉంటాయి. వాళ్ళకి భక్తులకు నడవడం వల్ల వచ్చే కాళ్ళ నొప్పులు ఈ నీటిలో తడవడం వల్ల పోతాయి అని చెప్పి అందరు అంటున్నారు. అది ఎంతవరకు నిజం తెలియదు కానీ అందరైతే ట్రై చేస్తున్నారు. ఇంకా ప్రతి చోట అంబులెన్స్, వాటర్ అన్ని చోట్ల దొరకవు, కొన్ని చోట్ల మాత్రమే దొరుకుతాయి. ఇంకా ఆ విధంగా మనం ముందుకెళ్తే మనకి నెక్స్ట్ వచ్చేది వీరభద్రస్వామి దేవాలయం. ఇది నాగలూటి కన్నా ముందు వస్తుంది. దీన్ని కూడా నాగలూటి అంటారు, లేదా వీరభద్రస్వామి దేవాలయం అంటారు. ఇక్కడ కూడా ఖచ్చితంగా గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకునే వస్తారు మన వాళ్ళంతా. ఇంకా గుడి బయటకు వస్తానే ఇక్కడ పాతబడిన ఒక మండపంలాగా ఉంటుంది. ఇది గుడి బయట.
ఇక్కడ నుంచి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇదే నేను చెప్పిన పాత మండపం. దీంట్లో నుంచి అవతలికి ప్రవేశించాలి. ముందర ఇంకో మండపం ఉంటుంది. ఇవి ఇంత ముందుకు సేద తీరడానికి ఏర్పాటు చేసుకున్న మండలాలుగా చెప్తారు, మండపాలుగా. చూడండి, పాత మండపము కానీ చూడడానికి చాలా బాగుంది. ముందర చూడండి, ఇంకా మంచి మండపం, చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే పాతదయింది కొంచెం, అయినా కానీ పర్లేదు, మన వాళ్ళు సేద తీరుతున్నారు దాంట్లో. చాలా బాగున్నాయి పాతవైనా కానీ. ఈ విధంగా వీటన్నిటిని దాటుకొని మనం ముందుకెళ్ళాలి. ఎందుకంటే మనం వెళ్ళాల్సింది ఇంకా చాలా అంటే చాలా ఉంది. తెలుసుగా, మొత్తం 45 కిలోమీటర్లు, అది కూడా అడవిలో, పగలు రాత్రి అని తేడా లేదు. కంటిన్యూగా వేల కొలది మంది భక్తులు వస్తూనే ఉన్నారు. ఒకరిని చూసి ఒకరు ముందుకు అడుగులు వేస్తూనే ఉన్నారు. ఎవరు ఎక్కడ వెనక్కి పోవట్లేదు, ఆగట్లేదు. ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన గొప్ప విషయం ఏంటంటే, మనం వాటర్ ఎక్కడ ఎంత మనకు మామూలుగా ఈజీగా దొరికినా కానీ ఎక్కువ తాగము. కానీ ఇక్కడ వాటర్ దొరకవు. కానీ మనం చేసే ప్రయాణం వల్ల ఎక్కువ తాగాలనిపిస్తాయి, అంత ఈజీగా వాటర్ దొరకవు. సో ఖచ్చితంగా బాటిల్ మెయింటైన్ చేయాలి మనం. ఎక్కడ మంచినీరు దొరికితే అక్కడ దాన్ని పెట్టుకోవడం బెటర్, సేఫ్ సైడ్గా. సో ఇది నాగలూటి. ఇక్కడ మంచినీరు దొరుకుతుంది. ప్రతి ఒక్కరూ ఇక్కడ నీళ్ళల్లో చేతులు, వాటర్ బాటిళ్ళు మరియు బిందెలు మాత్రమే, ఒక్కరు కూడా కాలు పెట్టరు. ఎందుకంటే ఇవి తాగే నీటికి చాలా అంటే చాలా అవసరం. సో దీన్ని మల్లం కానివ్వకుండా చాలా నీట్గా ప్రయత్నించి వాటర్ తీసుకుంటున్నారు. అంత అవసరం. నీటి విలువ ఇక్కడ బాగా తెలుస్తుంది మనకి. చూడండి, ఒక్కొక్కరు ఎన్ని కష్టాలు పడుతున్నారు పాపం. ఇంకా ఇక్కడే బంతి భోజనాలు పెడతారు, నీట్గా కూర్చోబెట్టి భోజనాలు. ఇక్కడ నేను చెప్పాను కదా, ఈ ట్రిప్ మొత్తంలో మేము ఒక్క రూపాయి కూడా భోజనానికి ఖర్చు చేయలేదు. ఇంకా అక్కడే ఒక అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఇక్కడ మెయిన్ ట్రిప్పులో ఫస్ట్ హార్డ్ అంటే చాలా కష్టమైన యాత్ర ఇది. మొత్తం అంతా కొండరాళ్ళతో స్టెప్స్ ఉంటాయి, వాటిని ఎక్కాలి. అవి మంచిగా ఎక్కాలంటే మనం టెంకాయ కొట్టాల్సిందే. మంచిగా టెంకాయ కొట్టేసి అక్కడ మనం దేవునికి గట్టిగా మొక్కుకొని స్టార్ట్ చేస్తే మాత్రమే దీన్ని మనం కంప్లీట్ చేయగలము. <clears throat> నాకు మొత్తం ట్రిప్పులో ఇది చాలా కఠినంగా అనిపించిన ఒక పార్ట్ ఇది. ఈ పార్ట్, ఇది స్టెప్స్, ఈ కొండ, ఇది మాత్రం అయిపోయే లోపల నాకైతే ఫుల్గా కాళ్ళ నొప్పులు, ఆయాసము అన్నీ స్టార్ట్ అయ్యాయి. ఫస్ట్ టైం నా బాడీ నాకే బరువు అనిపించింది. కానీ తప్పదు, ఎక్కేసేయాలి, వెనక్కి వెళ్ళలేము, మన గోల్ రీచ్ అవ్వాలి, 45 కిలోమీటర్లు. సో ఇలా చిన్న చిన్నగా మొత్తానికి ఎక్కేయడం స్టార్ట్ చేయాలి. కొంచెం రెస్ట్ తీసుకోవడం. చూడండి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ఎక్కడానికి. ఇంకో మెయిన్ ఏంటంటే మన లగేజ్ మనమే తీసుకెళ్ళాలి.
సో మనము బరువు, మన luggage, less luggage more comfortable అనేది ఇక్కడ బాగా వర్క్ అవుతుంది. ఎంత తక్కువ లగేజ్ తెచ్చుకుంటే మన జర్నీ అంత ఈజీగా ఉంటుంది. సో తప్పదు. ఇవన్నీ మెట్లు ఎక్కుకొని పైకి వెళ్తే ఇది ఈ శిఖరం, ఒక మండపం. ఇది రీచ్ అయినామంటే మనం ఒక హార్డ్ లెవెల్ని సాధించినట్టే. ఇక్కడికి వస్తే ముఖాల్లో ఆనందం పెరిగిపోతుంది. ఇది నెక్స్ట్ వచ్చేసి నైట్. నేను అక్కడ టార్చ్ కొనుక్కోమని చెప్పాను కదా, ఇలా నైటు ఏమీ లైటింగ్ లేని సిచ్యువేషన్లో టార్చ్ లైట్లతో నాకైతే ఇది ట్రిప్కి అంతా హైలైట్, చాలా బాగా నచ్చింది. అడవిలో అర్ధరాత్రి ఇలా లైట్లతో ప్రయాణము ఫస్ట్ టైం నా లైఫ్లో నేను దీన్ని ఫేస్ చేయడం. నాకైతే ట్రిప్పుకంతా ఇది బాగా నచ్చింది. నేను కూడా బాగా ఎంజాయ్ చేశాను. పక్కన నడిచే వ్యక్తి అయినా కానీ ముఖానికి లైట్ వేసుకుంటే తప్ప ఎవరో తెలియడం లేదు. అంత నల్లటి రాత్రి, అది కూడా అడవిలో, చాలా సూపరు. ఇలా మొత్తం కింద రాళ్ళున్నాయో రప్పలున్నాయో ఏమున్నాయో ఏం కనపడదు. కాళ్ళ దగ్గర లైట్ వేసుకొని వెళ్ళాల్సిందే. దాంట్లో మళ్ళీ దుమ్ము, ఇంతమంది వెళ్తున్నారు కాబట్టి చిన్న చిన్న పురుగులు ఇవన్నీ పడుతూనే ఉంటాయి. తప్పదు, ఇవన్నీ ఫేస్ చేయాల్సిందే. కాకపోతే ఇంతమందిలో చాలా అంటే చాలా బాగుంటుంది ట్రిప్పు. మనం ఒకరం వెళ్తే చాలా ఇబ్బంది పడతాము. మామూలుగా అయితే అలో లేదంట మిగతా టైంలో. ఈ సమయంలో మాత్రమే ఇలా అందరికీ అలో ఉంటుంది. మనం దీన్ని ఈ సమయంలోనే మంచిగా యూజ్ చేసుకోవాలి. చూడండి, దగ్గరికి వెళ్తే కానీ ఎవరికి ఏమీ కనపడట్లేదు ముందర ఏముందో. సో నైట్ అంతా ఇలా చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని మీరు ఫేస్ చేస్తే కానీ మీకు దీని గురించి తెలియదు. సో బాగా ఆకలి అవుతుంది ఇలా నడచడానికి. నెక్స్ట్ బోండాలు మేము బాగా ఇష్టంగా డబ్బులు పెట్టి తీసుకున్న ఒకే ఒక ఐటెం ఇదే ట్రిప్లో. చాలా అంటే చాలా బాగున్నాయి, ఆకలి కాబట్టి. నెక్స్ట్ ఇలా కాళ్ళ దగ్గర లైట్లు వేసుకుంటూ వెళ్ళాలి. నైట్ వరకు మేము అనుకున్న టార్గెట్ వచ్చేసి పెద్ద చెరువు. ఎందుకంటే అక్కడ మాత్రమే స్టే చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అక్కడ పట్టలు అమ్ముతారంట. సో నైటు ఖచ్చితంగా అక్కడ వరకు వెళ్తే అక్కడ స్టే చేయొచ్చు అనేది మా వాళ్ళ గైడెన్స్లో నేను తెలుసుకున్నాను. ఇంకా దానికి ముందర దామర్లకుంట అని ఒకటి వస్తుంది. దాని దగ్గర కూడా ఇలా మెయిన్ మెయిన్ కొన్ని మెయిన్ ప్లేస్లలో అంబులెన్స్లు, వాటరు, ఇక్కడ ఒక పక్కనే బోరింగ్ ఉంటుంది. ఇక్కడ వాటరు, ఇలా వైద్యము, మంచినీరు అన్నీ ఇలా సెట్ చేశారు. మధ్య మధ్యలో మాత్రమే ఉంటాయి, కంటిన్యూ అయితే దొరకవు. అక్కడక్కడ మాత్రమే ఇది మెయిన్ ప్లేస్లు. సో ఇక్కడ కొద్దిగా రెస్ట్ తీసుకోవచ్చు, ట్యాబ్లెట్స్ ఏమైనా తీసుకోవచ్చు. ఇంకా దాన్ని దాటి ముందుకెళ్ళాలి. ఇది వచ్చేసి దామర్లకుంట, ఇందాక చెప్పాను కదా ఈ ప్లేస్. ఇక్కడ మనం వాటర్ ఇవన్నీ మళ్ళీ స్టోర్ చేసుకొని కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ శంభో శంకర అనుకుంటూ మనం ముందుకెళ్ళిపోవడమే.
ఇది దామర్లకుంట. విద్యుత్ దీపాలతో దూరం నుంచి చూసినా మనకు అర్థమవుతుంది ఏదో మెయిన్ ప్లేస్కి వచ్చాము అని. అంత అడవిలో ఇలాంటి లైట్లు చూసాను తెలిసిపోతుంది. ఇంకోటి మైకులు కూడా ఉంటాయి, సో అప్పుడు కూడా తెలిసిపోవచ్చు మనకి. ఇక్కడ కూడా నిత్యాన్నదానం పెట్టారు. ఈ అన్నదానంలో మనం గొప్పగా చెప్పుకోవాల్సింది, ఒక అన్నదానం చేస్తున్నారంటే ఒక ఐటెంని కంటిన్యూగా మెయింటైన్ చేయడమే కష్టము. కానీ ఇక్కడ మాత్రం మెనూ పెట్టి దాని ప్రకారం ఫుడ్ పెడుతున్నారు. ఇది చాలా గొప్పగా చెప్పుకోవాల్సిన విషయము. ఒక చోట మెనూ చూపిస్తాను, ఇష్టమైన ఫుడ్ తినొచ్చు మనం అక్కడ వాళ్ళు పెట్టిన దాంట్లో. ఇలా చూడండి, బొంగులు, మంచిగా కలర్ రైస్, చాలా అంటే చాలా బాగుంది. ఇది నేను, నా ఫ్రెండ్స్, నాతో పాటు వచ్చిన వాళ్ళు. ఇంకా దామర్లకుంటను దాచుకొని పెద్ద చెరువు దాని దగ్గరికి వెళ్తే మనకు అలా పట్టలు కనపడతాయి. ఇక్కడే చాలా ఓపెన్ ప్లేస్ ఉంది. ఇక్కడ మాత్రం మనం స్టే చేయాలి. దీని తర్వాత మనం స్టే చేయడానికి ఉండదు. సో అందరూ ఇక్కడే పట్టలు రెంట్కి తీసుకుంటారు. ఒక పట్టు వచ్చేసి 100 రూపీస్. చాలా పెద్ద ప్లేసు. మేము వెళ్ళే టయానికే దగ్గర దగ్గర 10:30 అయింది నైట్. సో ఆ టయానికే అందరూ పట్టలు తీసేసుకొని నిద్రను స్టార్ట్ చేశారు. ఇంకా మేము కూడా మంచి స్పేస్ కోసం వెతికాము. ఎందుకంటే మరి వారకు పడుకున్నా మరి మధ్యలో పడుకున్నా కష్టం కాబట్టి మంచి ప్లేస్ కావాలి. ఇంకా మా అన్వేషణ స్టార్ట్ చేసాం, ఎక్కడ పడుకుందాం ఒక మంచి ప్లేస్ చూద్దామని చెప్పి. మొత్తానికి పెద్ద చెరువు అయితే రీచ్ అయ్యాము. ఇంకా రెస్ట్ తీసుకోవచ్చని ఒక హ్యాపీనెస్, ఇంకోటి ఒక మిడిల్కి వచ్చేసామని ఇంకొక హ్యాపీనెస్. ఇక్కడ మసాజర్లు పెట్టారు. ఇక్కడ ఒక 3 మినిట్స్ ఒక్కొక్క పర్సన్కి దీని మీద స్టాండ్ చేస్తే అది మొత్తం వైబ్రేట్ అవుతుంది. ఒక మంచి రిలీఫ్ వచ్చే సిచ్యువేషన్ ఇది. దీన్ని దిగేసిన వెంటనే కాళ్ళ నొప్పులు కాసేపు అయితే కనపడవు. ఇంకా వెళ్ళి హ్యాపీగా పడుకుంటే దాన్ని అట్నే కంటిన్యూ చేయొచ్చు. కాళ్ళ నొప్పులు దాదాపు వెళ్ళిపోతాయి అలా అనిపిస్తుంది, ఉంటాయి మామూలుగా. ఇంక ఇక్కడ బంతి భోజనాలు హ్యాపీగా వచ్చి ఎంతమంది అయినా తింటూ వెళ్తూ ఉంటారు. చూసారుగా కింద ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ పట్ట వేసుకోవడం, పడుకోవడం చాలా అంటే చాలా బెటరు. ఎందుకంటే మళ్ళీ పొద్దున్నే చాలా ఉంది మనం నడవాల్సింది అనేలాగా ఉంటుంది. ఇలా హ్యాపీగా తినడం, నడవడం, రెస్ట్ తీసుకోవడం ఈ ట్రిప్లో సూపరు. ఇదైతే ఫస్ట్ పార్ట్, ఇలా పడుకున్నాము. ఇప్పుడు నా మొగం చూడండి, ఇది నెక్స్ట్ పార్ట్లో వచ్చేది. సెకండ్ హార్డ్ లెవెల్ ఇది, సెకండ్ డే. చాలా అంటే చాలా ఫేస్ చూస్తే తెలిసిపోతుంది. సో నెక్స్ట్ పార్ట్లో కలుసుకుందాం.